ఓం గంగడవదే ఐం సరస్వత్యే సరస్వత శ్రీమాత్రే నమ ద్రామ్ దత్తాత్రియాయ నమ ఓం నమ శివాయ శివాయ శివాయన శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయణమ క్రీం కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీజనవల్భాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణరం జ్యోతిషే పరమాత్మే నమో నమ్రామ్ దత్తాత్రేయాయ నమ క్లీం క్రీం మహాకాళీరాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథశ్రమ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క వివాహాది శుభకార్యాల కోసం మేషాది ద్వాదశ రాశుల వారికి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో విశేషంగా అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది వివాహాది శుభకార్యాలు జరగాలి ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటంటే లగ్న చక్రంలో ఈ యొక్క సప్తమ స్థానము ప్రధానంగా పంచమ స్థానము నవమ స్థానము కేంద్రంగా చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా వివాహకారకులైన గ్రహాలంతా కూడా చూసుకుంటే సప్తమాధిపతి మరియు లగ్నానికి సప్తమాధిపతి యొక్క రంగా ఉండాలి ప్రధానంగా చూసుకోవాలనుకుంటే గనక జాతకరీత్యా ప్రధానమైన కారణాల వల్ల వివాహం ఆలస్యం అవుతూ ఉంటాయి ప్రధానంగా మానవాళిక అంతా కూడా పూర్వ జన్మలు చేసుకున్న పుణ్య ఫలితం వల్ల శుభ కార్యాలు శీఘ్రంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క నవమ స్థానంలో కనుక రాహు సంచారం జరిగి ఉంటే దాని పితృదోషం కారణం అంటారు తర్వాత పంచమ స్థానంలో రాహు ఉంటే గనక ఈ యొక్క కాలసర్ప దోషం అంటారు ప్రధానంగా చూసుకుంటే కొన్ని అష్టనస్థాన దోషాలు అని చెప్పేసి మాంగళ్య యొక్క దోషాలు అని చెప్పేసి కొన్ని ప్రధానమైన దోషాలు అనేది ఉంటాయి అన్నమాట దానికంతా కూడా జ్యోతిష్య శాస్త్ర ప్రామాణికంగా మీకంతా కూడా తంత్రశాస్త్రంలో అంతా కూడా చెప్పడం జరిగింది ప్రధానంగా ఈ యొక్క జ్యోతిష్య కారకత్వంలో ప్రధానంగా గ్రహాల యొక్క కారకత్వంలో అంతా కూడా ఈ యొక్క శుక్రుడు బృహస్పతి అంతా కూడా వివాహానికి కారణం అవుతుంటారు ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు కూడా వివాహానికి కారణం అవుతుంటారు చంద్ర భగవానుడు చంద్రబలం కూడా యోకరంగా ఉండాలి బృహస్పతి అంగారకుడు మరియు శుక్రుడు చంద్ర భగవానుడు సప్తమాధిపతి ఏ లగ్నం అయితే ఉందో లగ్నానికి సప్తమాధిపతి యోకరంగా ఉండాలి అష్టమ స్థానంలో ఈ యొక్క పాపగ్రహాల యొక్క కలియక లేకుండా ఉండాలి ఈ యొక్క కొన్ని గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం అనేది పాపగ్రహంతో పాటు సంయోగం లేకుండా ఉండాలి గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా మీకు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది గోచార రీత్య కూడా గురుబలం చేకూరుతుంది అనమాట గోచార రీత్య గురువు అంతా కూడా యువకరంగా మంచి శుభ స్థానంలో యోకరంగా ఉంటాయి కనుక శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానమైన కారణం అంతా కూడా చూసుకుంటే మాంగళిక దోషం అనేది ప్రధానంగా కారణంగా చెప్పడం జరుగుతుంది అంటే మాంగళిక దోషం అనేది అంగారక దోషం అంటారు దాన్నంతా కూడా ఈ అంగారక దోషం అనేది విశేషంగా మీకంతా కూడా జాతకరీత్యా ఎవరికైతే కనుక అంగారకుడు ఈ స్థానంలో ఉంటే కనుక దోషకారిగా ఉంటాడు ప్రధానంగా వివాహాది శుభకార్యాలు ఆలస్యం అవడానికి అంతా కూడా మాంగళిక దోషం ఆలస్యం అవడానికి ఆస్కారం ఉంటుంది అదొకటి అదొకటి కారణం మాత్రమే అదొకటే కాకుండా పితృదోషము స్త్రీ శాపము పితృదోషం అనేది మాతృమూలకమైన పితృదోషం గాని ప్రధానమైన దోషాలంతా కూడా ఉంటాయి దీనికంతా కూడా కారణంగా చెప్పడం జరుగుతుంది పూర్వ జన్మ చేసుకున్న కర్మశేషానంతా కూడా అనుభవించే విధంగా ఉంటుంది కావున కర్మ ఫలతా శని అంతా కూడా మీకు ఆ కర్మ నుంచి నివారణ అవ్వడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా దానికి పరిష్కారాలు కూడా ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే శ్వేతర్క కళ్యాణం అని చెప్పేసి అంటారు అర్క కళ్యాణం అని చెప్పేసి అంటారు ప్రధానంగా చిలేడి చెట్టుకి కళ్యాణం చేయించడం అనేది ఉంటుంది తర్వాత కుంభ వివాహం అని చెప్పేసి ఉంటుంది అశ్వత్నారాయణ కళ్యాణం అని చెప్పేసి ఉంటుంది ఇటువంటి పరిహారం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రక మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ లగ్నాల జాతకులంతా కూడా మేషాది ద్వాదశ రాశుల ప్రధానంగా మీకు వివాహాది శుభకార్యాలు జరగాలి అంటే గనక శీఘ్రంగా జరగాలి అంటే గనక సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జాతకరిచ్చే ఉన్న దోషానికి ప్రబలంగా ఉందా లేదా చూసుకోవాలి ఏ స్థానంలో దోషం అనేది ఉంది దానికంతా కూడా దోష స్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది జ్యోతి అంతా కూడా ఏ రకంగా ఉంది ఏ గ్రహాల యొక్క సంయోగం వల్ల ఇది యొక్క దోష ప్రామాణికం అంతా కూడా నిర్ధారణ అయింది అనేది జ్యోతిష సిద్ధాంతలతోటి తోటి మీరంతా కూడా నిరూపణ చేసుకొని పరిహార అర్థం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క విశేషాలు ఈ ఎపిసోడ్ లో చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి తద్వారా మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది రెండు వేల ఇరవై ఆరులో మేషాది ద్వాదశ లగ్న జాతకులకి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎవరికైతే కనుక గురుబలం అంతా కూడా చేకూరుతుందో వాళ్ళకంతా కూడా శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది అందరికీ కూడా వివాహాది శుభకార్యాలు జరగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తూ జగన్మాత అనుగ్రహం వల్ల అతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో ఈ ఎపిసోడ్ లో చెప్పడం జరుగుతుంది మీద రాశి మీనలగ్న జాతకులకి గోచార ఇచ్చే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలలో భాగంగా వివాహాది శుభకార్యాలు జరగాలంటే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అసలు గురుబలం అత్యంత యోకరంగా ఉందా లేదా అని తెలుసుకోవడం జరుగుతుంది పంచమ స్థానంలో బృహస్పతి మార్పు జరిగిన తర్వాత వివాహాది శుభకార్యాలు జరగడానికి అత్యంత శుభంగా ఉంటుంది మీకంతా కూడా ఈ సంవత్సరంలో వివాహాది శుభకార్యాలు ఖచ్చితంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి రాష్ట్ర అధిపతి అంతా కూడా పంచమ స్థానంలో మార్పు జరిగిన తర్వాత అత్యంత శుభగా ఉంటారు మీకంతా కూడా ఇక్కడ గురుబలం అంతా కూడా యోకరంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే దత్తాత్రేయ స్వామివారి ఆరాధన మరియు బగలాముఖి శాంతి పూజలంతా కూడా బగలాముకి హోమాది కార్యక్రమాలంతా కూడా మూలమంత్రహితంగా చేసుకోవడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శివపార్వతుల కళ్యాణం ప్రధానంగా కదిరి వివాహం గాని ఈ యొక్క కుంభ వివాహం కానీ శ్వేతర్క కళ్యాణం కానీ అశ్వత్నారాయణ కళ్యాణం కానీ ఆచరించడం వాళ్ళకి వివాహ ప్రతిబంధకాలంతా కూడా తీరి అతి శీఘ్రంగా కళ్యాణం అవడానికి ఆస్కారం ఉంటుంది సువాసిని ఆచనా విధానం అంతా కూడా ఆచరించాలి తద్వారా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలగాలి వివాహాది శుభకార్యాలు జరగాలి అంటే కనుక ప్రధానంగా మీరంతా కూడా ఈ యొక్క కన్యాపాశుపత హోమాది కార్యక్రమాలు కానీ ఈ యొక్క ప్రత్యంగరా దేవి శాంతి పూజలు కానీ ఆచరించడం వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణం అవడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వరుడికి ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే జపము హోమాది కార్యక్రమాలు శనీశ్వరుడికి బృహస్పతికి శుక్రుడికి రాహుకి సూర్య భగవానుడికి అంగారకుడికి అంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడం వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి ఉచ్చస్థానంలో మార్పు జరిగిన తర్వాత శుక్రుడు ఉచ్చస్థానంలో మార్పు జరిగిన తర్వాత శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది జన్మ జాతకమే ప్రధానమే జాతకంగా ఉంటుంది కావున జాతక ఇచ్చేటువంటి దోషాలు ఉన్నాయి ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించాలి ఎందుకు ఈ ఆటంకాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి ఆలస్య వివాహాలు ఎందుకు జరుగుతున్నాయి దానికంతా కూడా పరిష్కారం అంతా కూడా జాతకాన్ని విశ్లేషణ చేసుకుంటే తెలుస్తుంది తద్వారా మీరంతా కూడా గోమాత సేవ చేసుకుంటూ ఉండండి ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో తరచూ అభిషేకాలు హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల వివాహ కార్యాలు అతి అతిశీఘ్రంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో భక్తులకంతా కూడా అన్నదానం చేయడం వల్ల కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరి జాతకంలో కనుక గురుబలం అనేది గురువు స్థానంలో ఉంటారో మీరంతా కూడా బగలామతి శాంతి పూజలు అంతా కూడా తరచుగా చేసుకోవడం వల్ల యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల విశేషమైన శాంతి కలుగుతుంది అతి శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి రుక్మి కళ్యాణం ఆచరిస్తూ ఉండాలి శివపార్వతి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల సీతారాముల కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది శ్రీమాత్రయేమ మేషాది ద్వాస రాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గోచార రీత్యా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల శాస్త్ర ఫలితాల్లో భాగంగా అన్ని రాశుల వాళ్ళకు కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి గ్రహాలంతా కూడా యోగకరంగా ఉండాలి జాతకరీత్యా గోచార రీత్య కూడా ప్రధానంగా బృహస్పతి శుక్రుడు అంగారకుడు శనీశ్వరుడు ఈ గ్రహాలన్నీ కూడా బుధ భగవానుడు ఈ గ్రహాలన్నీ కూడా వివాహాది శుభకార్యాలకే కారణమవుతుంటారు జన్మజాతక ప్రీఛ మీరంతా కూడా పరిష్కారం ఆచరిస్తూ ఉండాలి ప్రధానంగా దేవి హోమాది కార్యక్రమాలు కానీ బగలాముఖి శాంతి పూజలు కానీ కమలాత్మిక దేవి మూలవంత సహితంగా జపము హోమాది కార్యక్రమాలు కానీ శ్రీ సూక్త పారణం అంతా కూడా మహాలక్ష్మి దేవి ప్రీతకరంగా జపము హోమాది కార్యక్రమాలు కానీ తామరపులతో శ్రీ సూక్త విధానంగా కమలాత్మిక దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం ఆడ ఆస్కారం ఉంటుంది కన్యా పాశుపత హోమము బరపాశుపత హోమాలు ఈ యొక్క మాంగళ్య దోషం అనే దోషం ఉంటాయి కనుక మాంగళిక దోషం మాంగళ్య దోషం అనే దోషం ఉంటాయి కనుక ప్రధానంగా శ్వేతర్క కళ్యాణం కానీ అశ్వత్నారాయణ కళ్యాణం గానీ కుంభ వివాహం గానీ కదిలీ వివాహం గానీ ఆచరించిన వాళ్ళకి అంగారక దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది అంగారక దోషాన్ని అంతా కూడా ఏ రకంగా ఉంది దానికి పరిష్కారం జరిగిందా లేదా నివారణ అయిందా లేదా జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకుంటేనే తెలుస్తుంది తద్వారా వివాహాది శుభకార్యాలంతా కూడా ఇదొకటే ప్రామాణికంగా కాకుండా పిద్దరి దోషం కానీ స్త్రీ దోషం కానీ అనేది పితృశాపం కానీ అనేది ఉంటాయమ్మంటారు ప్రధానంగా మాతృమూలక ఏమైనా పితృదోషం కానీ ఉంటుంది ఈ దోషానికి పరిహారం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ గ్రహాలు ఐదు గ్రహాలు అత్యంత యువకరంగా ఉండాలి జాతక రీత్యా జన్మ జాతకమే ప్రధానమైన జాతకం ఉంటుంది రాజశ్యామల గ్రతలు ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా దత్తాత్రేయ స్వామి వారి పుణ్యక్షేత్రాలంతా కూడా తరచుగా వీరంతా కూడా దర్శనం చేసుకుంటూ ఉండాలి అరటి పనులంతా కూడా నివేదన చేస్తే స్వామివారికి భక్తులకంతా కూడా పంచడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ చేసిన వాళ్ళకు కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శివపార్వత కళ్యాణము ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది శ్రీ మహిళ